గుంటూరు జిల్లాలో జ్యోతిరావు పూలే విగ్రహానికి మాజీ మంత్రి అంబటి రాంబాబు నివాళులర్పించారు. సమాజంలో బడుగు, బలహీన వర్గాల సమాన హక్కుల కోసం పోరాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని అంబటి అన్నారు. ఇక మహిళల అభ్యున్నతికి ఎనలేని సేవ చేశారని తెలిపారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగానే వైసీపీ పనిచేస్తోందని తెలిపారు.
వీళ్ళ వైఫ్ ఉంది, ఆమె కూడా వచ్చింది, మొన్న వచ్చింది.
జోహార్ మహాత్మా పూలే గారు, జోహార్ మహాత్మా పూలే గారు, జోహార్ మహాత్మా పూలే గారు, జోహార్ మహాత్మా పూలే గారు,
ఇంకో దండ, ఇంకో దండ.
మహాత్మా పూలే గారు, జోహార్ మహాత్మా పూలే గారు, జోహార్ మహాత్మా పూలే గారు.
అంబేద్కర్.
సార్ సార్ ఆగండి, ఆగమని చెప్పు.
అక్కడికి వెళ్దాం పదండి.
సార్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు, జోహార్ మహాత్మా Jyotirao Phule. Okay sir.
అందరికీ నమస్కారం. భారతదేశం గర్వించదగిన మరి ఈ రోజున జ్యోతిరాబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఈ రోజున ఒక పండగలాగా జరుపుకుంటున్నారంటే ఆయన సామాజిక స్మృతి, ఆయన పడిన కష్టాలు, 19వ శతాబ్దంలో ఆయన పడిన కష్టాలు, ఈ కుల వివక్ష ఏ విధంగా ఉండేది ఆ రోజుల్లో, 18th 19th సెంచరీలో కుల వివక్ష ఎలా ఉండేది అనేది ఈ రోజున సుమారుగా మరి 100 సంవత్సరాలు దాటినప్పటికి కూడా ఇంకా భారతదేశంలో అక్కడక్కడ కనిపిస్తూనే ఉంది. ఈ రోజున స్త్రీ విద్య మరి స్వయాన తన సతీమణికి మరి సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పించేసి ఆమెని ఒక టీచర్గా తీర్చిదిద్దేసేసి సమాజంలో ఎక్కడైతే అట్టడుగు వర్గాలు మరి పేద ప్రజలు విద్యకు దూరంగా ఉంటున్న స్త్రీలకు విద్యను నేర్పించేసి సమాజంలో ఒక గుర్తింపు తెచ్చిన మహా వ్యక్తి మరి జ్యోతిరావు పూలే గారు. ఆయన ఈ సమాజంలో బడుగు బలహీన వర్గాలకి ఈ అంటరాని తనానికి, ఈ వర్గ విచక్షణకి, కుల విచక్షణకి మరి ఆయన చేసిన కృషి అనలేదు. కాబట్టి ఈరోజు ఆయన అందరూ కూడా తలుచుకుని మరి ఆ మహానుభావుడి స్మృతిలో అందరూ నడవాలని, మరి అదే దారిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన పథకాలు కానీ, ఆయన పేదల పక్షాన చూపించిన మరి చొరవ కానీ చూసినట్టయితే జ్యోతిరావు పూలే గారిని మనం మరొకసారి గుర్తుంచుకునే విధంగా ప్రజలందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
మహాత్మా జ్యోతిరావు పూలే 136వ జన్మదినాన్ని పురస్కరించుకొని, 136వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు వారికి ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే 2 శతాబ్దాల క్రితమే సమాజంలో అణగారిన బడుగు బలహీన వర్గాలకు సమాన హక్కులు కావాలని వెలుగెత్తి పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా మహిళల అభివృద్ధి కోసం కూడా ఆయన ఎనలేని సేవ ఆయన సతీమణితో కలిసి చేశారనేది చారిత్రక సత్యం. మీరు ఒకసారి ఆలోచించినట్టయితే 200 సంవత్సరాల క్రితం మానవ సమాజ పరిస్థితి ఎలా ఉండేది, అంటరానితనం ఎలా ఉండేది, బడుగు వర్గాలని ఏ విధంగా చూసేవారో మనం ఊహించలేము. అలాంటి సమాజంలో వెలుగెత్తి గొంతు విప్పి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 136వ వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకోవడంతో పాటు వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు సమాజంలో అందరూ పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.